నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకారావు. వివేకానందారెడ్డి గారి హత్య కేసుకు సంబంధించి కోర్టు ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుంది? సిద్ధార్థ లూథ్రా గారి వాదనలు విన్న అనంతరం మరి కోర్టు ఈ కేసుని కొనసాగిస్తుందా? ఎవరైతే హత్య చేశారో అని ప్రజలందరికీ తెలుసు, వారిని అరెస్ట్ చేస్తుందా? లేదు అంటే ఇంతటితో ఈ కేసుని ముగించేస్తుందా? ఏం తీర్పిస్తుంది అనేది ఇలాంటి ఎన్నో క్వశ్చన్స్ రేస్ అవుతున్నాయి. మరి దీనికి సంబంధించి డిస్కస్ చేద్దాం. ఈరోజు మనతో సీనియర్ జర్నలిస్ట్ csrao గారు ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, వివేకానందరెడ్డి గారి హత్య కేసు గత 6.5 సంవత్సరాలుగా ఇది నడుస్తూనే ఉంది. కానీ ఇప్పటి వరకు దోషుల్ని అరెస్ట్ చేయలేదు. కానీ దోషులు ఎవరు అనేది రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు, కుటుంబ సభ్యులకు కూడా తెలుసు. కానీ ఇలాంటి నేపథ్యంలో ఇప్పుడు కోర్టు ఏం తీర్పిస్తుంది అనేది అందరినీ కాస్త కలవరపెడుతున్న అంశం. ఇప్పుడు ఈ కేసుని కంటిన్యూ చేస్తుందా లేదా ఇంతటితో ముగించేస్తుందా?
తెలుగు రాష్ట్రాల్లో లేదంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వాళ్ళకి కానీ లేదా జ్యుడిషియరీ వ్యవస్థకు కానీ స్పష్టమైనటువంటి సమాధానం లేనటువంటి కేసులు ఏదన్నా ఉన్నాయంటే వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసు, 2 కోడికత్తి కేసు, 3 గులకరాయి కేసు. ఓకే, ఈ కేసుల్లో అసలు ఏం జరిగింది అనేది ఎవరికి తెలియనటువంటి పెద్ద విచిత్రం. వివేకానంద రెడ్డి గారి మర్డర్ జరిగి 6 సంవత్సరాల పైన అయిపోయింది. అది ఎన్ని మలుపులు తిరుగుతూ వచ్చింది. ఇవాళకి కూడా ఆయన కుమార్తె సునీతారెడ్డి గారు దోషుల్ని గుర్తించండి, దోషుల్ని శిక్షించండి అని చెప్పి ఆవిడ పోరాడుతూనే ఉన్నారు. సిద్ధార్థ లూథ్రా పాపులర్ అడ్వకేట్, ఆయన ఈ కేసుని వాదిస్తూ ఉన్నారు వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసులో సునీతారెడ్డి గారి తరఫు నుంచి. ఆయన ఏమంటున్నారంటే, మరొకసారి దీన్ని దర్యాప్తు చేయించండి, డెప్త్గా దర్యాప్తు చేయించండి, లేదంటే ఈ కేసు దోషులు ఎవరో తేలే అవకాశం లేదు, కాబట్టి మరోసారి దీన్ని ఇన్డెప్త్ దర్యాప్తు చేయించండి అని చెప్పేసి లేటెస్ట్గా ఆయన చేసినటువంటి వాదన కోర్టులో. కోర్టు ఏం చెప్తుంది, 10వ తారీఖు నేను తీర్పు ఇచ్చేస్తానని చెప్తుంది. 10వ తారీఖు అంటే ఇంకా 4 రోజులు ఉంది, ఇంక మరో 4 రోజుల్లో నేను తీర్పు ఇచ్చేస్తాను అని చెప్పి కోర్టు జడ్జి చెప్తున్నాడు.
అవును.
సిద్ధార్థ లూథ్రా గారు ఏమంటారు, లేదు లేదు, దీన్ని ఇన్వెస్టిగేషన్ పూర్తి స్థాయిలో చేయాలి, పూర్తి స్థాయిలో ఇన్వెస్టిగేషన్ చేయలేదు, ఇది కొన్ని తప్పుదోవ పట్టింది, కాబట్టి మరోసారి ఇన్వెస్టిగేషన్ చేసేదానికి మీరు ఆర్డర్ పాస్ చేయండి, పైగా మరోసారి ఇన్వెస్టిగేషన్ అవసరం అని అయితే అవసరం అనుకుంటే సిబిఐ కోరితే కనుక ఇన్వెస్టిగేషన్ చేస్తామని చెప్పి కూడా కోర్టు గతంలో చెప్పింది. కాబట్టి ఇప్పుడు సిబిఐ కూడా వాళ్ళు ఏం అంటున్నారు, కోర్టు కనుక మరోసారి ఇన్వెస్టిగేషన్ చేయమంటే చేస్తాము అని చెప్పేసి వాళ్ళు కూడా పిటిషన్ వేశారు. అంటే వాళ్ళకు కూడా స్పష్టత లేదు ఈ కేసులో, ఇంకా తెలియనటువంటి అంశాలు, బయటికి రానటువంటి అంశాలు చాలా ఉన్నాయని చెప్పి సిబిఐ భావిస్తుంది. లేదంటే మళ్ళీ మేము ఇన్వెస్టిగేషన్ చేస్తాము మీరు కనుక అనుమతిస్తే అని చెప్పి కోర్టుకి ఎందుకు చెప్తారు వాళ్ళు? చెప్పరు కదా. ఇప్పుడు సుప్రీంకోర్టు ఒక డెడ్ లైన్ పెట్టింది. ఈ డెడ్ లైన్ లోపల మీరు వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసుని మీరు ఫైనల్ చేయండి, విచారించండి అని చెప్పి సిబిఐకి ఆర్డర్ చేసింది. సిబిఐకి ఆర్డర్ చేసినప్పుడు సిబిఐ వాళ్ళకు ఉన్నటువంటి అందుబాటులో ఉన్నటువంటి అంశాలను తీసుకొని విచారణ చేసింది. ఆ విచారణ క్రమంలో జరిగినటువంటి అంశాలు ఏంటి? విచారణ చేయడానికి కడపకి వెళ్ళినటువంటి, పులివెందుల వెళ్ళినటువంటి రామ్ సింగ్ అనేటువంటి సిబిఐ ఎస్పీని ఆయన మీదనే కేసు పెట్టి ఆయన అరెస్ట్ చేసే ప్రయత్నం జరిగింది ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం.
అవును.
తర్వాత అక్కడ ఎంపీ అవినాష్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడానికి సానుకూలంగా స్పందించాలి ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం. అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేస్తే అల్లకల్లోలం అయిపోతుంది రాష్ట్రం, లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ దెబ్బతింటుంది అనేటువంటి ఉద్దేశంతో కర్నూలు హాస్పిటల్ ఆయన పెట్టి ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం అరెస్ట్ చేయకుండా, ఫిజికల్గా అరెస్ట్ చేయకుండా ఓన్లీ ఆన్ పేపర్ అరెస్ట్ చూపించేలాగా చేసింది. ఇవన్నీ సిబిఐ దర్యాప్తులో కల్పించినటువంటి అంశాలు. తర్వాత ఈ కేసులో కొన్ని వందల మందిని విచారించింది సిబిఐ. సాక్షులు అనేక మంది అనేక రకాలుగా చనిపోయారు. వివేకానంద రెడ్డి గారు మర్డర్ జరిగిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అలాగే భారతీరెడ్డి గారు వెళ్ళేటువంటి కార్ డ్రైవరు ఎవరైతే ఉన్నారో ఆ కార్ డ్రైవరు అనుమానాస్పద స్థితిలో మరణించారు. తర్వాత రంగయ్య ఆరోగ్యం బాగలేక మరణించారు అంటున్నారు. గంగిరెడ్డి కుట్లేసినటువంటి గంగిరెడ్డి మరణించారు. అభిషేక్ రెడ్డి ఆయన కోమాలో ఉండి కొన్ని రోజుల పాటు జగన్మోహన్ రెడ్డి గారి కజిన్, అతను కోమాలో ఉండి డాక్టర్ అతను అభిషేక్ రెడ్డి, అతనే దగ్గరుండి కుట్లేసి ఆ రోజున మొత్తం ఉంది.
అవును.
సో ఆయన చనిపోయారు. సో ఇలా సాక్షులు అనేక మంది చనిపోయారు. ఈ కేసుకు సంబంధించిన దర్యాప్తు ఇంకా పూర్తి స్థాయిలో పూర్తి కాలేదు. కాకపోతే ఇచ్చినటువంటి డెడ్ లైన్లో ఉన్నటువంటి వెసులుబాట్లని లేదంటే ఉన్నటువంటి సమాచారాన్ని తీసుకొని సమర్పించామని చెప్పి సిబిఐ చెప్తుంది. ఇంకోసారి మీరు అనుమతిస్తే మేము ఇన్డెప్త్గా దాన్ని విచారణ చేస్తామని చెప్పి. ఈ మధ్యకాలంలో ఆ రోజున వివేకానంద రెడ్డి గారి మర్డర్ జరిగినప్పుడు ఆ రోజున అక్కడ ఉన్నటువంటి సిఐ ఎవరైతే ఉన్నారో ఆ సిఐ ఈ మధ్యనే డిస్మిస్ అయ్యారు. ఈ ప్రభుత్వం డిస్మిస్ చేసింది, కూటమి ప్రభుత్వం అతన్ని. ఎందుకు డిస్మిస్ చేసింది? చంద్రబాబు నాయుడు గారి మీదనే ఆయన పరువు నష్టం దావా చేశారు, ముఖ్యమంత్రి మీదనే పరువు నష్టం దావా వేశారు ఆయన. ఎందుకనంటే ఆ రోజున వివేకానంద రెడ్డి గారి మర్డర్ జరిగినప్పుడు రక్తపు మడుగులు, రక్తము ఉన్నప్పుడు చుట్టూరు ఆ రక్తాన్ని తుడుస్తూ ఉంటే చూస్తూ ఉన్నాడు ఇతను సిఐ అని చెప్పి చెప్పారు చంద్రబాబు నాయుడు గారు. అది నా పరువుకు భంగం కలిగిందని చెప్పి ఆయన
అవును.
నోటీసు పంపించాడు, పరువు నష్టం నోటీసు పంపించాడు. ఆయన ఆల్రెడీ సస్పెన్షన్లో ఉన్నాడు. సస్పెన్షన్లో ఉన్న అతను నోటీసు పంపించాడు చంద్రబాబు నాయుడు గారు. దాంతో డిస్మిస్ చేశారు ఆ ఇన్స్పెక్టర్ని. అంటే ఆ రోజున మర్డర్ జరిగిన రోజు ఉన్నటువంటి ఇన్స్పెక్టర్ ఎవరైతే ఉన్నారో ఆ ఇన్స్పెక్టర్ కూడా ఇప్పుడు ఈ కేసులో మొత్తం పూర్తి వివరాలు చెప్పాలి.
అవును.
సో ఆయనే చెప్పట్లా. పైగా ఆయన విచారించడానికి అక్కడికి వెళ్ళినటువంటి రామ్ సింగ్ అనేటువంటి సిబిఐ ఆఫీసర్ మీద కేసు పెట్టారు. ఆ రోజు కేసు పెట్టి సిబిఐ ఆఫీసర్ని అరెస్ట్ చేసేటువంటి ప్రయత్నం చేశారు. తర్వాత గూగుల్ టేక్అవుట్ ద్వారా అవినాష్ రెడ్డిని, భాస్కర్ రెడ్డిని, వాళ్ళ నాన్న వీళ్ళని అరెస్ట్ చేయాలని ప్రయత్నం చేశారు. కానీ అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయలేకపోయారు, భాస్కర్ రెడ్డిని అరెస్ట్ చేశారు. భాస్కర్ రెడ్డి జైలుకి వెళ్ళారు, బయటకు వచ్చేసారు. వీళ్ళతో పాటు ఇంకా కొంతమంది జైలుకి వెళ్ళి వచ్చారు, కొంతమంది అప్రూవర్గా మారారు. ఇప్పుడు దస్తగిరి అప్రూవర్గా మారారు.
అవును.
అసలు ఏం జరిగింది అనేది దస్తగిరి చెప్తున్నారు. ఇప్పటికీ కూడా మిస్టరీగానే ఉంది ఆ కేసు. ఇంకొక వాదన ఏం చేశారు అవినాష్ రెడ్డి వీళ్ళంతా, అసలు సునీతారెడ్డి అను ఆమె భర్త రాజశేఖర రెడ్డి వీళ్ళిద్దరే మర్డర్ చేయించారు, ఆస్తుల వివాదాలు ఉన్నాయి, వివేకానంద రెడ్డి గారికి ఇంకొక ఆవిడతోటి రిలేషన్స్ ఉన్నాయి, ఆ రిలేషన్ కారణంగా ఒక పిల్లడు పుట్టారు, ఆస్తులకు సంబంధించి గొడవలు ఉన్నాయి, అందుకని వీళ్ళే చంపేయించేశారని చెప్పి ఇంకొక వర్షన్ కూడా వీళ్ళు వినిపించారు. రకరకాలుగా దీన్ని మలుపులు తిప్పారు. ఫస్ట్లోనేమో అసలు జరిగింది ఎప్పుడు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జరిగింది, 2019 ఎన్నికలకు ముందు జరిగింది. ఫస్ట్ ఏమన్నారు, దాన్ని గుండెపోటు అన్నారు.
అవును.
ఆ తర్వాత ఏమన్నారు, కాదు గొడ్డల పోటు అన్నారు. ఆ తర్వాత ఏమన్నారు, గొడ్డల్ని చంద్రబాబు నాయుడు గారి చేతిలో పెట్టి చంద్రబాబు నాయుడు గారు చంపించేసేట అని చెప్పేసి మీకు వాళ్ళ మీడియాలో ప్రచారం చేశారు అప్పట్లో.
అవును.
అప్పుడేమో సిబిఐ విచారణ కావాలన్నారు. ఆ తర్వాత 2019లో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత సిబిఐ విచారణ అవసరం లేదు అని చెప్పి వాళ్ళే అన్నారు.
అవును.
ఇప్పుడు సునీతారెడ్డి గారు మా నాన్నగారిని చంపినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారితో తిరుగుతూ ఉన్నారు, వాళ్ళని మీరు అరెస్ట్ చేసి శిక్షించండి అని చెప్పి ఆవిడ అంటున్నారు. షర్మిల గారు ఏమంటున్నారు, ప్యూర్గా అది పొలిటికల్ మర్డర్ అని చెప్పి ఆవిడ అంటున్నారు.
అవును.
మరి ఇప్పుడు తీర్పు ఎలా చెప్తారు? పూర్తి స్థాయిలో విచారణ చేయలేదని చెప్పి సిబిఐ చెప్తున్నప్పుడు ఇంకోసారి మీరు అనుమతిస్తే మళ్ళీ ఇన్వెస్టిగేషన్ ఇన్డెప్త్గా చేస్తామని చెప్పి సిబిఐ పిటిషన్ వేసింది.
అవును.
పిటిషన్ వేసినప్పుడు మీరు మళ్ళా ఇన్వెస్టిగేషన్కి అనుమతించాలి కదా అని చెప్పేసి సిద్ధార్థ లూథ్రా వాదిస్తున్నాడు.
అవును.
ఇప్పుడు వీళ్ళేమంటారు, ఎవరు అవినాష్ రెడ్డి గారి వాళ్ళు ఉన్నారు కదా, అనుమాన నిందితులు ఉన్నారు కదా, వాళ్ళు నిందితుల తరపు నుంచి ఇన్వెస్టిగేషన్ అయిపోయింది, ఇంకా మళ్ళీ ఇన్వెస్టిగేషన్ చేయాల్సిన అవసరం లేదు, ట్రయల్స్ కంటిన్యూ కావాలి, మళ్ళీ ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేస్తే ట్రయల్స్ ఆగిపోతాయి, కాబట్టి తీర్పు చెప్పనివ్వండి అని చెప్పి వాళ్ళు అంటున్నారు. అంటే ఈ కేసు సంబంధించి దోషులు తప్పించుకునే అవకాశం ఉందని సునీతారెడ్డి గారికి ఉన్నటువంటి అనుమానం, అందుకే మళ్ళీ ఇన్వెస్టిగేషన్ చేయండి అని అంటున్నారు. సో 10వ తారీఖున కోర్టు స్పందించేటువంటి తీరును బట్టి ఈ కేసు మరొక మలుపు తిరిగే అవకాశం లేకపోలేదు.
Okay, right. Thank you so much sir.
Thank you.